Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇక్కడ వచ్చేసి నా బర్త్డే వ్లాగ్స్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేమ్ రాసిపిస్తున్నానండి కేక్ మీద. పేరు అనేది ఇష్టం లేదు కాబట్టి హ్యాపీ బర్త్డే అని రాపిచ్చాను. ఇక్కడ వచ్చేసి నా డ్రెస్ చూపిస్తున్నానండి మీకు. నా బర్త్డే డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూడండి, స్మూత్గా బాగుందండి, చెంకి చెంకిలా. చూడండి ఎంత బాగుందో మీరే కామెంట్ చేయండి. నా అలాగే నా బర్త్డేకి విషెస్ చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు నా బర్త్డే. చూడండి, ఇలా రెడీ అయ్యాను సింపుల్గా. ఎలా రెడీ అయ్యాను అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్త వారు కనుక చూస్తుంటే subscribe to my channel. Like చేసి చూడడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి బిర్యానీ వండాను కదండి, చూపిస్తున్నాను. ఫైనల్గా ఇలా వచ్చింది బిర్యానీ అనేది. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా అనేది వచ్చింది బిర్యానీ. చూడండి, చాలా బాగుంది. మీరేమేమి తిన్నారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ వచ్చేసి క్యారెట్ ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను బిర్యానీలోకి. ఇక్కడ వచ్చేసి కేక్ కట్ చేస్తున్నాను నేను. కేక్ కట్ చేస్తున్నానండి. చూడండి చూడండి నా బర్త్డే కాబట్టి మీకు చూపిస్తున్నాను, మీరు తినండి అని చెప్పేసి. చూడండి, ఫైనల్గా నేను అనేది కేక్ తింటున్నానండి. చూడండి, ఇక్కడ వచ్చేసి బిర్యానీ అనేది టేస్ట్ చేసి చూస్తున్నానండి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, జ్యూసీ జ్యూసీగా బిర్యానీ. చూడండి, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది అన్నమాట, మెత్తగా ఉడికిపోయింది. చూడండి, బాగుందండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. చూడండి, ఫైనల్గా బిర్యానీ అనేది టేస్ట్ చేసినాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నా బర్త్డే ఇలా జరుగుతుందని అసలు ఊహించుకోలేదు. చూడండి, అన్నం అయితే తిన్నానండి. చూడండి, చికెన్ కూడా చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోయిందండి. Chicken biryani basmati rice combination బాగుంటుందండి. మనం ఇట్లా ఇంట్లో చావలతో ఇచ్చిన సన్న బియ్యంతో చేస్తే ఇంత టేస్ట్ రాదు. బాస్మతి రైస్తో చేస్తే బాగుంటుందండి బిర్యానీ అనేది, చాలా బాగా సెట్ అవుతుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి బిర్యానీ బిర్యానీ వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి నేను. చూడండి, బిర్యానీ అనేది దమ్ముకి పెట్టుకున్నాను అనమాట. అయిపోయింది, ఉడికిపోయింది మొత్తం. ఇట్లా ట్రాన్స్ఫర్ చేసి కలుపుకోవాలండి మొత్తం. మనం తీసేసుకోవాలి ఆ కుక్కర్లో నుంచి తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. నేనైతే కుక్కర్లో వండుకున్నాను, ఎందుకంటే నాకు ఇండక్షన్ స్టవ్ ఉంది కాబట్టి నేను ఇట్లా పెట్టుకున్నానండి. నాకు ఇండక్షన్ స్టవ్ ఉంది కాబట్టి మొత్తం రావు కదా ఇండక్షన్ స్టవ్ మీద, స్టీల్ అనేది రావు. చూడండి, ఇలా పెట్టుకున్నాను అన్నమాట. పెట్టుకొని వేసేసుకున్నాను అన్నమాట. ఇండక్షన్ స్టవ్ మీద అనేది దానికి సపరేట్ ఉంటాయండి, నాకు గుర్తుకొస్తలేదు ఆ పేరు అనేది, చెప్తాను నేను మీకు తర్వాత. చూడండి, ఇట్లా కలుపుతున్నానండి. తీసుకొని ఒక్కొక్క వేరే బొగనలోకి తీసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, బిర్యానీ అనేది బాగా వచ్చింది, పొడి పొడిగా మంచిగా వచ్చిందండి. చూడండి, అంత మెత్తగా రాలేదు, అంత పొడిగా రాలేదు, మధ్యలో మీడియంగా బాగుందండి. చూడండి, మనం హోటల్లో చేసుకున్నట్టే వచ్చింది. ఇక్కడ వచ్చేసి నేను క్యాండిల్ వెలిగిస్తున్నాను నా బర్త్డే కోసం అనేసి. చూడండి, నా బర్త్డే కేక్ ఇలా చిన్నది స్మాల్గా తెచ్చుకున్నాను అనమాట, పెద్దది ఏం లేదు. ఫ్యామిలీ కూడా పెద్దగా లేదు కాబట్టి మేము చిన్నదే తెచ్చుకున్నాము. కట్ చేస్తున్నాను అనమాట నా బర్త్డే కేక్. విష్ చేయండి అందరు నా బర్త్డేకి. కేక్ వచ్చేసి కట్ చేశానండి నేను, చూడండి. సో ఇక్కడ వచ్చేసి నేను బర్త్డే కేక్ అనేది కట్ చేశానండి. చూడండి, నేను ఇక్కడ వచ్చేసి అన్ని subscribe subscribe to my channel అని చెప్పి చెప్పి రాశానండి ఇంగ్లీష్లో. సపోర్ట్ మీ మేర బడి సారీ ఇదే పెద్ద గిఫ్ట్ అని రాశానండి. Today is my birthday, support me and అని రాశానండి. చూడండి, వెళ్ళిపోయిందండి చదువుదామంటే. ఇక్కడ వచ్చేసి నేను మీతో మాట్లాడుతున్నానండి, నా డ్రెస్ అనేది ఎలా ఉందనేది అనేసి. సబ్స్క్రైబ్ చేయండి, ఇదే is a my big gift అని రాశానండి. అది వెళ్ళిపోయింది అనమాట చదువుతుంటే, తొందర తొందర వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. ఇక్కడ చూడండి, నా డ్రెస్ అనేది ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.